Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే డాలస్లో డే త్రీ నన్ను మా ఫ్రెండ్ సాయిబాబా టెంపుల్కి తీసుకెళ్తుంది అనమాట. సో తనకి ఆ రోజు థర్స్డే, సాయిబాబా అంటే తనకి చాలా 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 భక్తి ఎక్కువ, చాలా ఇష్టం కూడా, చాలా ట్రస్ట్ అండ్ బిలీవ్ చేస్తుంది. సో ఇంకా ఇక్కడ దగ్గరలో అయితే ఎక్కువ డాలస్ టెంపుల్సే ఉంటాయి విజ్జి, అవి చూస్తావు నువ్వు, అవే చూపించగలరు. మోస్ట్లీ ఇంకా షాపింగ్ ఉంటుందండి. సో అందుకని ఇప్పుడైతే మేము సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ అక్కడి నుంచి షాపింగ్కి వెళ్తున్నాము. అంటే హోల్సేల్ షాప్ ఒకటి ఉంటుంది, దాని పేరైతే నాకు అస్సలు గుర్తులేదు. సో ఇప్పుడైతే మేము ఇక్కడ వీళ్ళకి దగ్గరలోనే ఈ సాయిబాబా టెంపుల్ ఉంటుంది. తను రెగ్యులర్గా వస్తుందండి ఈ టెంపుల్కి. సో ఓ ఓ చాలా బాగుంది. ఓ లోపల కూడా పెట్టచ్చా చెప్పులు? లోపల కూడా పెట్టచ్చు. ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్లో అమ్మవారిది డెకోర్ ఉందండి. ఏంటంటే నేను నవరాత్రుల టైంలో అనమాట అమెరికాకి, అండ్ నవరాత్రులు అయిపోయాక డాలస్కి వెళ్ళా. జస్ట్ ఫినిష్ అవ్వంగానే డాలస్కి వెళ్ళా, దసరా అవ్వంగానే. సో కానీ స్టిల్ ఇంకా టెంపుల్లో డెకోర్ ఉంది. ఫస్ట్ అయితే అక్కడ చిన్న వినాయకుడు, వినాయకుడు అయితే చాలా బాగున్నారండి, ముద్దుగా చిన్న వినాయకుడైనా చాలా కలగా ఉన్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ సాయిబాబా వారి పాదాలు ఉంటాయండి. ఆ పాదాలు దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇదిగోండి సాయిబాబా దగ్గరకు వచ్చి ఈయనకు ప్రదక్షిణలు చేస్తుంటాం కదా, చేస్తూ వెనక వైపు ఈ బుజ్జి సాయిబాబా చాలా బాగున్నారు. కాసేపు కూర్చున్న తర్వాత ప్రసాదాలు తీసుకున్నామండి. ప్రసాదాలు చాలా బాగున్నాయి. టెంపుల్ వాళ్ళతో కాకుండా ఇంకా బయట కూడా చాలామంది ప్రసాదాలు తెచ్చిస్తుంటారు ఇక్కడ. నెక్స్ట్ షాపింగ్ మాల్కి వెళ్ళాం కదా, అక్కడ షాపింగ్ చేసి అలసిపోయాక ఇక్కడ ఎమ్మిలీషియస్ అనే ఐస్ క్రీమ్స్ అనమాట. ఇదేంటంటే ఐస్ క్రీమ్ని మనమే సెలెక్ట్ చేసుకొని ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ చేసుకొని మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. అండ్ వెయిట్ని బట్టి ప్రైస్ చేస్తారు. ఇవన్నీ టాపింగ్స్ టాపింగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయండి. ఎన్ని టాపింగ్స్ ఉన్నాయో, మీరు ఏ టాపింగ్ కైనా వేసుకోవచ్చు, కాకపోతే వెయిట్ని బట్టి మనకి ప్రైస్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ vanilla, avocado, strawberry and pomegranate, ఇంకోటి చాలా వెరైటీస్ ఉన్నాయండి. అవకాడో అయితే అసలు నాకు నచ్చలేదు, కొంచెం తీసుకున్నా, మిక్స్డ్ తీసుకున్నాను. But the best ice cream అండి, ఎంత బాగుందంటే నేను చెప్పలేను. మళ్ళీ తిందాం అనుకున్నా కానీ నాకు ఏంటి ఆ ఛాన్స్ దొరకలేదు. ఇక్కడ ఏంటంటే నేను ఫాజిల్ వాచెస్ తీసుకున్నాను అండి. వాటి మీద నా పేరుని ఎన్క్రేవింగ్ చేయించుకున్నాను అనమాట, ఎన్క్రేవింగ్ చేయించుకున్నాను. ఇదేంటంటే వెనకాల వాచ్ వెనకాల నా పేరుని ప్రింట్ చేసి ఇస్తారనమాట. సో అదే చేస్తున్నాను. సో భలే అనిపించింది, నేను ఎప్పుడు అలా చేయించుకోలేదు. I think ప్రతి ఫాజిల్ దాంట్లో ఉంటుంది అనుకుంటా. బట్ కానీ నేను ఫర్ the first time చూశాను. ఆ, నా ఫ్రెండ్ చెప్పింది నీ పేరు కావాలంటే వెనక ఎన్గ్రేవింగ్ చేయించుకోవచ్చు అంటే నేను ఇక్కడ ఆ, అదే చేస్తున్నాను అనమాట. తనుష్కి చెప్పా, చెప్తే తనుష్ ఏడ్చారనమాట, నాకు కూడా వాచ్ కొని నా పేరు అలా ప్రింట్ చేయించుకొని తీసుకోరా అని. అండ్ మా ఫ్రెండ్ అయితే విని ఎంత నవ్వుకుందో అసలు, నీకు మంచి కాంపిటీషన్ అసలు మీ తనుష అని చెప్పి. అండ్ నేనైతే చాలా షాపింగ్ కూడా చేశాను ఆ రోజు. చెప్తున్నా కదా అసలు యూఎస్లో ఎక్కడికైనా షాపింగ్కి వెళ్తే చంద్రముఖిలా తయారవుతున్నా. అసలు ఆ రోజు నేను వీడియో తీసే మూడ్లో కూడా లేదనమాట. అది ఆ, చెప్పాను కదండి, మాల్లో రీజనబుల్గా ఉంటాయనేసి అక్కడ ఆ, ఆ మాల్ ప్రత్యేకత అదనమాట. కంపేరింగ్ టు బయట మాల్స్తో కంటే అక్కడ మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తాయన్నమాట. సో అందుకని నేను ఫుల్ షాపింగ్లో మునిగిపోయా, వీడియో తీయలేదు. ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చి నచ్చితే తప్పకుండా please do like, share, subscribe to my channel. Thank you so much.